మచిలీపట్నం పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వల్లభనేని బాలశౌరి గారు.
శ్రీనివాసరావు గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే రాపర్ల ఎంపీటీసీ సభ్యులైన శ్రీ కోనపరెడ్డి సుబ్బారావు గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాం. రాపర్ల ఎంపీటీసీ కోనపరెడ్డి సుబ్బారావు గారు.
సిటిజన్ ఫోర్స్ ఫౌండేషన్ వేదిక మీదకి ఆహ్వానిస్తున్నామండి. గట్టిగా గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. అనకూడదు, దయచేసి స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. యూత్ అలాగే ఆడపడుచులు, ముల్లపూడి జనసేన ఆడపడుచులు కూడా త్వరగా రావాలండి. దయచేసి ఎవరు కూడా అలాగే అంజిబాబు గారితో పాటు ఈరోజు మన ముల్లపూడి గ్రామం నుంచి చాలా మంది జనసేనలో చేరడం జరుగుతుందండి. ముందుగా సలరామూర్తి గారు, నేను పేర్లు పిలుస్తూ ఉంటాను, త్వరగా అందరూ పైకి రా. అనుష గారు, దయచేసి మీరు పనులు చేసుకున్న వాళ్ళు ఎవరు కూడా వెళ్ళొద్దు. అర్జున్ గారిని కూడా త్వరగా స్టేజ్ పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. దయచేసి ఇంకా ఎవరికైనా పేర్లు ఇవ్వకపోయింటే రావాల్సిందిగా కోరుతున్నామండి స్టేజ్ పైకి. పుట్టల వీర గంధం శ్రీనివాసరావు బుజ్జి గారు, గంధం శ్రీనివాసరావు కొండ గారు, చింతల వెంకట్రావు గారు, తూపుడి శ్రీనివాసరావు గారు, మాగం లంకేశ్వరరావు గారు, ఐలా శ్రీనివాసరావు గారు, ఆళ్ల దానయ్య గారు, గంధం చిన్న సత్యనారాయణ గారు, పసుపులేటి, త్వరగా రావాలండి గారు, సిద్ధిల నాగమల్లి గారు స్టేజ్ వద్ద నుంచి ఉంటే
అక్క ఇటు చూడండి.
గ్రూప్ ఫోటో దిగాలి. పసుపులేటి ప్రభాకరరావు గారు, పసుపులేటి సాయి గారు, గంధ సోమశేఖర్ గారు, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి! వర్ధిల్లాలి!
ముల్లపూడి గ్రామంలో గ్రామ సర్పంచ్ అంజిబాబు గారు, అదే రకంగా ఈ గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది సోదరులు అలాగే సోదరిమణులు కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి యొక్క పరిపాలనకు ఆకర్షితులై పార్టీలో చేరటం చాలా సంతోషం. ఇది ఒకసారి వీళ్ళందరూ కూడా జనసేన పార్టీకి వచ్చిన తర్వాత ఊరు మొత్తం కూడా దాదాపు 95% జనసేన ఓట్లు వచ్చే ఎన్నికల్లో తప్పకుండా ఇది మా పార్టీకి మెజార్టీ రావటానికి ఇది దోహదపడుతుంది. అదే రకంగా ఈ గ్రామాన్ని చూసి పక్కన ఉన్నటువంటి అయినప్పుడు కానివ్వండి, మిగిలినటువంటి గ్రామాలు చాలా ఉన్నాయి. ఈ గ్రామాల్లో కూడా డే బై డే జనసేన యొక్క జెండాని పాతాం. పవన్ కళ్యాణ్ గారి యొక్క అధ్యక్షతన ఓట్ల శాతం ఇంతకుముందు ఎంతైతే వచ్చిందో దానికంటే కూడా రెట్టింపు వచ్చే విధంగా మా వంతు మేము అందరం కలిసి కూడా ప్రయత్నం చేస్తాం. అదే రకంగా ఈ గ్రామానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు చెప్పారు. ప్రధానంగా రోడ్ల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఈ గ్రామానికి మెయిన్గా సంధ్యా ఫ్యాక్టరీ దగ్గర నుంచి ఒక రోడ్డు కానీ వస్తే ఇటుపక్క ఈ గ్రామానికి కానీ అటుపక్క అయినంపూడికి కానీ రెండింటికి కూడా బాగుంటుందనేటువంటి ఉద్దేశంతో ఇమీడియట్గా ఎస్టిమేషన్ చేపించి పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడి రోడ్లన్నింటిని కూడా డెఫినెట్గా చేపిస్తాం. జనసేన పార్టీని ఈ గ్రామాలన్నింటిలో కూడా దినదిన అభివృద్ధి చెందేటట్టుగా నా వంతు ప్రయత్నం.